हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ హెవీ సైజు పెద్ద సైజు అనేటివి ఒక డెబ్బై ఎనభై కేజీలు ఉండే పొట్టెలు అనేటివి ఒక పదిహేను పొట్టెలు అనేటివి ఉన్నాయండి అమ్మకానికి. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ ఎక్కడ ఎక్కడదనేసి మాట్లాడుకుందాం. లాస్ట్ వీక్ అంటే రెండు రోజుల క్రితం నేను వెళ్ళాను ఈ ఫామ్కి, ఒక నలభై కిలోమీటర్ల దూరం దాకా వెళ్ళేసి తిరుక్కుని వచ్చేసాను. అంటే వేరే పని ఉండడం వల్ల రిటర్న్ వచ్చేయడం జరిగింది. లేదంటే ఈ ఫామ్లోకి వెళ్ళేసి ప్రతి ఒక్క పొట్టేలు బయటికి తీసి నీట్గా వీడియో తీసేవాళ్ళం. సో డెబ్బై నుంచి ఎనభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉందనేసి చెప్తా ఉన్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ప్రకాష్ రెడ్డి అండి, బ్రదర్ పేరు వచ్చేసి Prakash Reddy. So friends, ये जो बकरा आप देख रहे हैं ये बकरा पूरा पंद्रह बकरा है इनके पास। बकरे का वजन आके एक एक बकरा सत्तर से अस्सी केजी का लाइव वेट का है बोल के बता रहे भाई। पूरा बकरीद कॉन्सेप्ट के लिए सिर्फ पंद्रह बकरे पाल के है। <clears throat> Seventy two eighty kgs का लाइव वेट ईच वन है। और ये एड्रेस कहाँ पर है, भाई का नाम आके प्रकाश रेड्डी, नागेंद्रपुरम विलेज, मरकाल कुप्पम, मरकाल कुप्पम पोस्ट, गुड़ीपाला मंडलम, चित्तूर डिस्ट्रिक्ट, आंध्र प्रदेश से ये जो बकरा नज़र आ रहा है पूरा पंद्रह बकरा है। चित्तूर डिस्ट्रिक्ट, गुड़ीपाला गुड़ीपाला मंडलम, मरकल कुप्पम, మరకాల కుప్పం అడ్రస్ బతారే. సో అడ్రస్ అయితే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో ఇక్కడ ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై కేజీల బరువుతోటి ఉందనేసి చెప్పినారు బ్రదరు. ధరలు కూడా అరవై ఐదు వేల కాడి నుంచి డెబ్బై ఐదు వేల దాకా అనేది ఒక్కొక్క పొట్టేలు చెప్పినారండి. Sixty five thousand to asking price seventy five thousand అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో పొట్టేళ్ళని బట్టి రేట్లు ఉంటాయండి. అంటే ఒకవేళ పదిహేను లేదా పది నలభై ఒక్కరు కొనే వ్యక్తులు ఉన్నారు ఇలాంటి పొట్టేళ్ళని. సో మనలాంటి వాళ్ళు చూసే వాళ్ళకి ఎవరు కొంటారనేసి అనిపించవచ్చు. నలభై యాభై ఒకేసారి ఒకే ఫామ్లో నుంచి తీసిన రోజులు కూడా ఉన్నాయి. సో కొన కొనడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, మన సబ్స్క్రైబర్స్ ఫామ్స్లోనే కొనడానికి సిద్ధంగా ఉన్నారు, అలాంటి ఉన్నాయి ఇవి. సో పదిహేను పొట్టేళ్ళు ఉన్నాయి, డెబ్బై నుంచి ఎనభై కేజీల బరువుతోటి అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు వేల లోపల అనేది ధరలు ఉన్నాయండి. సో ఇంకా కొద్దిగా ఉన్నాయి, వీడియో మొత్తం చూపించాలా, మనం రెండు నిమిషాలు అయితే మాట్లాడేసాం. సో పదిహేను పొట్టెలు నీట్గా ఒక బ్రదర్ వీడియో అనేది తీసి పెట్టున్నారు. సో అవి చూస్తారనేసి వీడియో అనేది మాట్లాడుతున్నాం.
सत्तर से अस्सी केजी का, सेवेंटी टू एटी केजी का लाइव वेट का जानवर है। Sixty five thousand to seventy five thousand asking price बता रहे भाई इनको। इंशाल्लाह हुआ तो ये फार्म का भी विजिट करेंगे, विजिट करके पूरा फुल वीडियो बनाने की कोशिश करेंगे। गए नहीं थे, इंशाल्लाह जाएंगे तो बनाएंगे। पूरा पंद्रह जानवर है इनके पास बकरीद पर्पस पे, जल्दी बिक जाना बोल के उम्मीद कर रहे हैं। సో తో అమ్ముడు పోతే ఆయన నెక్స్ట్ ఇయర్కి పదిహేను అన్న దగ్గర ఇరవై పెంచుతాడు, అప్పుడు మనం ఇంకా మంచిగా వీడియో తీయవచ్చు. సో నిన్న వీడియో తీయాల్సింది ఇది, అంటే ఈరోజు తీయాల్సింది ఫామ్ విజిట్ చేసి అక్కడ కొద్దిగా పని ఉండడం వల్ల ఇక్కడికి వచ్చేయడం జరిగింది. అలాగే ఒకే ఫామ్ ఉండింది అక్కడ, సో ఖర్చు ఎక్కువైపోతుంది అనేసి రిటర్న్ వచ్చేయడం జరిగిందండి. కాల్ చేయవచ్చు బ్రదర్కి మీరు.